హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మెంతికూర పచ్చడి చేసి చూపించబోతున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు, మెంతికూర, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, నువ్వులు. పొయ్యి మీద బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని అందులో పచ్చిమిర్చి, మనము పొడవటి పచ్చిమిర్చి వేయకుండా పచ్చిమిర్చిని మనం కట్ చేసి వేసుకుంటే చిల్లకుండా ఉంటాయి, తొందరగా కూడా ఫ్రై అవుతాయి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతి కూరని ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులో వేసి కలుపుతూ ఉండాలి. మెంతికూర బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. మనము ఆకుకూరలు వారానికి ఒక్క రోజైనా తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇందులో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆకుకూరలు వారానికి ఒకసారి కర్రీ కానీ చట్నీ కానీ చేసుకొని తింటే ఎంతో మంచిది. మళ్ళీ మన గార్డెన్లో కాసిన కా ఆకుకూరలు మనం ఇంకా చేసుకుంటే అవి ఎంతో ఫ్రెష్గా ఉంటాయి. చిన్న ప్లేస్ ఉన్నా ఎవరు కానీ వదలకుండా పెరట్లో వేసుకోండి. మెంతి కూర వేసుకుంటే అవి వారానికి ఒకసారి తింటే మనకు మనకు వావ్ అనిపిస్తుంది. మన చేతితో మనం పండించిన కూరగాయలు మనం వండుకొని తింటే టేస్ట్కి టేస్ట్, హ్యాపీనెస్కి హ్యాపీనెస్. ఈ విధంగా ఫ్రై అయిన దాన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. నువ్వులు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టాలి. మనం చల్లారబెట్టుకున్న మెంతి కూరని మిక్సీలో వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం గరుగు గరుగుగా ఉండేలాగా పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకున్నాం అనుకో టేస్ట్ ఉండదు. ఇందులో చింతపండు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. టేస్ట్కు తగ్గ ఉప్పు వేసుకొని ఒకసారి చూసుకొని అవసరమైతే సాల్ట్ వేసుకోవాలి, లేదంటే లేదు. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. పోపుకు రెడీ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. మనము పోపు ఆయిల్ మన ఇష్టం, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. మన టేస్ట్ తగ్గట్టు మనం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. రెండు ఎండుమిర్చి రెబ్బలు వేసుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత మనం కరివేపాకు రెండు రెబ్బల కరివేపాకు వేసుకుంటే చూడండి కరివేపాకు ఇలా కుక్ అవుతుంది. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనము పసుపు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలబెట్టుకొని మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న menthikura chutney mixie పట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టుకున్న దాన్ని ఈ పోపులో వేసి కలుపుతూ ఉంటే అసలు సూపర్, చూడడానికే చూస్తుంటేనే నోరు ఊరిపోయే అంతలాగుంది. ఆయిల్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుతూ ఉండాలి. బాగా కలుపుతూనే ఆయిల్ మొత్తం కలిసిపోతుంది. మనం పై పైన కలిపితే ఆయిల్ కలవదు. ఈ విధంగా అయిన దాన్ని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా సర్వ్ చేసి పెట్టుకున్న చట్నీని వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే అసలు టేస్ట్కి టేస్ట్కే. మనం మన ఇంట్లో పండిన ఆకుకూరలతో తయారు చేసుకున్నాం కాబట్టి చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. ఇది ఈ విధంగా కలుపుకొని తింటే అసలు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.